అనగనగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉండేది. అది కాలఘట్టంలో అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, దీనిపై మాల సోదరులందరూ కూడా, అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వర్గాలంతా కూడా దీనిపై శాంతియుతంగా సా ప్రజాస్వామ్యయుతంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు మిత్రులారా. దేశంలో మన రాష్ట్రంలో వేరే సమస్య ఏదీ లేదన్నట్టు, కొంపలు అంటుకుపోతున్నట్టుగా ఏ విధమైనటువంటి empirical data, Supreme Court itself told that empirical data తీసుకుని, ఒక సైంటిఫిక్ డేటా తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేయమంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో గా కాకి లెక్కలు బయటికి తీసుకొచ్చి, గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద ఎస్సీ వర్గీకరణ చేశారు మిత్రులారా. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడికి, రేవంత్ రెడ్డికి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మాకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. Fifteen percent of hundred vacancies, వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తా ఉన్నారు. ఇన్ రియల్ టర్మ్స్ ఈ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకే ఈనాటికి కూడా ఎస్సీలు ninety six percentage of S C population still at the bottom level, కిందే ఉండిపోయారు మిత్రులారా. ఆ కుల వివక్షత, ఆ ఆధిపత్య వర్గాల కోరల్లోని క్లచెస్లోని నలిగిపోతా ఉన్నారు మిత్రులారా. ఈ వందలో రియల్గా రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందేది వందలో నలుగురే కాబట్టి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. మన మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతారట. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీజీ జరా సునియే, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते हैं तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు, చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు, మీకు దమ్ముంటే నిజంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలని మీరు అనుకుంటే రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇచ్చేయండి. మాకేమి we don't have any objection. మీరు చేయాలనుకుంటే అది చేయండి, అంతేగాని ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లో వాటాల పేరుతో, ఎస్సీ వర్గీకరణ పేరుతో మా మమ్మల్ని కొట్లాడిద్దామంటే కుదరనటువంటి పని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నేను చంద్రబాబుని, రేవంత్ రెడ్డిని అడుగుతున్నాను, ఒకటే చెప్పదలుచుకున్నాను, మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనైనా ఎస్సీ వర్గీకరణ ఈ దేశానికి సంబంధించినటువంటి భూముల్లో వద్దా? Is the social justice not needed in the industrial establishments of this country? ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో అక్కర్లేదా? మీ మీ క్యాబినెట్ మంత్రి పదవిలో ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ కాదు జనరల్ వర్గీకరణ అక్కర్లేదా ఎస్సీలకు వద్దు? అలాగే మరి ఈ దేశంలో ఉన్నటువంటి భూములు, ల్యాండ్స్ విషయంలో, వెల్త్ విషయంలో అక్కర్లేదా? మేము ఎర్రిపప్పగాళ్ళం కాబట్టి మాకు ఇసిరే ఎంగిలి మెతుకుల్లోనైనా ఎస్సీ వర్గీకరణ పేరుతో మమ్మల్ని విభజిస్తూ ఉన్నారు. మీకు చేతనైతే చేయండి మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, don't think that Chandrababu Naidu and Revanth Reddy has already made the laws regarding sub classification. Don't think that it can't be changed. Already చట్టాలు చేశారు కదా, nothing is left to be done, వదిలేశారు కదా, ఇంకేమీ లేదు, చేసేసారు కదా, అయిపోయిందని అనుకోకండి మిత్రులారా. Is it Gita or Bible, Quran that can't be change? That is not to be change. ఇదేమన్నా భగవద్గీత, ఖురానా? చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేసినటువంటి చట్టాలు. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా. వారు చేశారు కదా, మార్చలేము. అది భగవద్గీత, ఖురాను, బైబిల్ అనుకోకండి మిత్రులారా. ఈ దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు. మనం తిరగబడాలి, ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలి మిత్రులారా. లేకపోతే మనల్ని తొక్కేస్తా ఉన్నారు మిత్రులారా. మాల జాతి అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మాలలంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో సైలెంట్ అయిపోయారు, వారు చేసేదేమీ లేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా. అలాగే మరి రేవంత్ రెడ్డి, చంద్రబాబు వారి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మాల సామాజిక వర్గంలో రెస్పాన్సే లేదని చెప్పేసి వారు అనుకుంటా ఉన్నారు. ఇది కాదని తెలియజెప్పే పోరాటంలో భాగంగానే ఈరోజు ఏలూరు రావడం జరిగింది మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో across the India, across the world మీరంతా ముందుకు రావాలి. ఇది దేశవ్యాప్త పోరాటం మిత్రులారా. అంబేద్కర్ బతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఎప్పుడు ఇటువంటి కుట్ర దళిత వర్గంపై జరగలేదు మిత్రులారా. ఎస్సీ ఆరక్షణ వర్గీకరణ दलित जातियों पर, दलित एकता पर राष्ट्रव्यापी सबसे बड़ा राजनीतिक षड्यंत्र है, इसे रद्द किया जाना है. ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర మిత్రులారా. కాబట్టి మీరంతా కూడా శాంతియుత పోరాటానికి, ప్రజాస్వామ్యయుత పోరాటానికి మరి ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులారా, అన్బాన తమిళ సహోదరి సహోదరంಗಳೇ, ನನ್ನ ಎಂಡ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ బెంగాలీ బంధురా, डियर भाई और बहनों, सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है, लेकिन हम इस देश में हमारा अस्तित्व खो देंगे। भाई और बहनों, మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మోడీ, అలాగే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఈ కుట్రని సహించే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మోడీ గారు అయోధ్యలో ఓడిపోయి ఆ ఓటమికి కారణం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి చమార్లే, మాదిగ సోదరులు అనేటటువంటి ఉద్దేశంతో, అక్కస్తో ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. If the Congress party did it for in a corner of the country in the states of Punjab and Haryana, Modi did it for the entire nation. Congress party మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక మూలలో చేస్తే మోడీ గారు వచ్చి దేశం మొత్తం చేశారు మిత్రులారా. ఊరుకునే ప్రసక్తి లేదు. మీరంతా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ Doctor Ratnakar, National President for Rocks and Mala Mahanadu. Would you like to ask you any question? మీకు ఏదైనా సబ్జెక్ట్ మీద డౌట్ ఉంటే అడగండి.
మాట్లాడట్లేదు దీని మీద.
అవును, వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు.
ఎందుకని?
ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది డెమోక్రటిక్ సెటప్లో సుప్రీంకోర్టు అనేది టైం టు టైం జడ్జ్మెంట్స్ ఇస్తూ ఉంటుంది, ఇచ్చిన జడ్జ్మెంట్ వెనక్కి తీసుకుంటూ ఉంటుంది. టూ థౌజండ్ ఫోర్లో ఎస్సీ వర్గీకరణ చెల్లదు, it's not permissible under the Constitution of India, states are not entitled to sub classify the S Cs. కుదరదు, ఎస్సీ వాళ్ళు విభజించడానికి కుదరదు. ఎస్సీలంతా ఒక లిస్టులో చేర్చిన తర్వాత వాళ్ళంతా ఒకటే, not divisible, విభజించడానికి కుదర కుదరదని అదే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కుదరదని రెండు వేల నాలుగులో కొట్టేసింది. Five judges supreme court bench. అదే సుప్రీంకోర్టు ఇప్పుడు ఏడుగురు జడ్జెస్తో కుదురుతుంది, it is permissible under the Constitution of India, S Cs can be sub classified, ఎస్సీలు మొక్కలు చేయొచ్చు అని ఇచ్చింది. సో సుప్రీంకోర్టే కదా అది ఇదిని. సో ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క తిరుగుబాటు, ప్రజల యొక్క ప్రెషర్ని బట్టి కోర్టు తీర్పులు మారుతూ ఉంటాయి. That's what I'm telling you. It's it's related to the entire nation, constitutional matter, దేశం మొత్తానికి సంబంధించింది. దేశం మొత్తం మీద ఓవరాల్గా డామినేషన్ అన్ని విషయాల్లో మాదిగ సోదరులు, మాలలు కాదు, ఓన్లీ ఒక తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటారు. మేము మా మాల కమ్యూనిటీ ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మీద డామినేషన్ అందరూ మాదిగలే. కాన్షీరామ్ గారు మాదిగ, మాయావతి మాదిగ, మా బాబు జగజ్జీవన్ రావు గారు మాదిగ, మీనా కుమార్ గారు మాదిగ, మీరా కుమార్ గారు మాదిగ, Charanjit Singh Channi ex chief minister of Punjab ఆయన మాదిగ, Ram Sudhakar Das ex chief minister of Bihar ఆయన మాదిగ, మా అలాగే సుశీల్ కుమార్ షిండే గారు మాదిగ, అందరూ మాదిగలే. కాన్షీరామ్ గారు ఏమన్నారంటే ఆర్యస్థాన్ నహీ హై ఏ చమర్స్థాన్ హై, ఇది మాదిగల దేశం, ఆర్యుల దేశం కాదు. ఏ ఆర్యవర్త నహీ హై ఏ చమార్వర్త హై, ఇది చమార్వర్తం, ఇది మాదిగల దేశం అని అన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు గిల్లి మాలోళ్ళే మీ రిజర్వేషన్ అంతా తినేస్తున్నారని కుట్రపూరితంగా ఎస్సీ మాల కమ్యూనిటీ మీద దాడి జరుగుతుంది కాబట్టే because of that I come to this place. అందుకనే నేను వచ్చాను. రత్నాకర్ రాడనుకున్నాడు, రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా, పగిలిపోవడం కూడా పక్కా. ఆ విషయం చెప్దామనే today have come to the place of failure. అంతే తప్ప ఓవరాల్గా తీసుకోవాలి. ఏదో ఒక మూల తీసుకుని ఏదో ఒక మూల తీసుకుని ఎస్సీ వర్గీకరణ వల్ల వీళ్ళకి అన్యాయం జరిగిపోతుంది, ఎస్సీ వర్గీకరణ వాళ్ళు వాళ్ళ బెనిఫిట్ పొందేస్తున్నారంటే మీరు చూడండి, ఉత్తరప్రదేశ్లో లేదే, మాయావతి ఒప్పుకోవట్లేదు, కాన్షీరామ్ వారసులు ఒప్పుకోవట్లేదు, ఎవరో ఒప్పుకోవట్లేదు. ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేశారు. ఇప్పుడు అగైన్ ఎస్సీ వర్గీకరణ ఇష్యూ మన కర్ణాటకలో జరుగుతుంది, తర్వాత మహారాష్ట్రలో చేస్తామంటున్నారు. ఎస్సీ వర్గీకరణ చేస్తామంటున్నారు కదా, ఈ దేశంలో ఉన్న భూమి భూముల విషయంలో వర్గీకరణ వద్దా? బీసీలకి వద్దా? మిగతా కులాలకు పంచొద్దా? ఇండస్ట్రీస్లో పంచొద్దా? వెల్త్లో పంచొద్దా? The what is that? What about is it not needed in the appointment of judges to the honourable Supreme Court and High Court? Supreme Court మరి సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిల విషయంలో మరి వర్గీకరణ అక్కర్లేదా? అంటే మాకొక్కరికే చేస్తారా ఏంటి మా మీద? Why they are having that much love regarding the community of S Cs? ఎస్సీలు అంటే అంత ప్రేమ ఏంటో వీళ్ళకి. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి విలేకరు సోదరులందరూ కూడా, మిత్రులారా.
ఈ దేశాన్ని రామాలయం రామ జన్మభూమి పేరుతో పరిపాలి క్యాప్చర్ చేసినటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ అయోధ్య డివిజన్ అంటారు, అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ ఉత్తరప్రదేశ్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి మిత్రులారా. రామాలయం కట్టించిన తర్వాత ఐదు ఎంపీ స్థానాల్లోని బీజేపీ ఓడిపోయింది. తర్వాత అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్. ఫై వెనక ఎవరండి ప్లీజ్, ఏమన్నా ఆగండి వెళ్ళిపోతాం మేము, వినండి సార్, లేకపోతే మీరు చెప్పండి నేను నేర్చుకుంటాను సబ్జెక్టు. అయోధ్య ఎంపీ స్థానం ఉన్న అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్. మిత్రులారా సరిగ్గా వినండి. ఈ ఫైజాబాద్ ఎంపీ స్థానంలో
వాళ్ళు అలాగే మాడతారు.
అలా మాట్లాడితే ఎలా కుదురుతుంది? ఫైజాబాద్ ఎంపీ స్థానంలో నా మధుర నా కాశీ అబ్కి బార్ అవదేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడి చాలంటే మిత్రులారా ఉత్తరప్రదేశ్లో ఇక్కడ మాలా మాదిగా రెల్లి ఎలాగో ఉత్తరప్రదేశ్లో ఎస్సీ లిస్టులో పాసి కులస్తులను ఉన్నారు, ఎస్సీ లిస్టులో ఉన్నారు. పందుల పెంపకం వారి యొక్క వృత్తి, ఎస్సీ లిస్టులో ఉన్నారు. నా మధుర నా కాశీ అబ్కి బార్ అవదేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడి చాలని సమాజ్వాదీ పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ ఓడిని నిలబెడితే బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. ఇదే కారణం మోడీ గారికి. మరి ఈ దేశాన్ని క్యాప్చర్ చేసినటువంటి బీజేపీ, అయోధ్యను ప్రెస్టేజ్గా తీసుకున్నటువంటి బీజేపీ ఇమీడియట్గా రామాలయం కట్టించిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోయింది, ఎస్సీ ఓడి చేతిలో ఓడిపోయింది. మోడీ గారికి దిమ్మ తిరిగిపోయింది మిత్రులారా. నాంధా నాగవల్లి నాన్ మున్నే వాటే నాను ఎందాన్ని కాണിച്ചിటుండు, നിങ്ങൾ എന്താണ് കാണിച്ചിട്ടുണ്ട്, ഞാൻ എന്താണ് కాണിക്കാൻ పోవా, చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. గొడవకు కారణం ఇది మిత్రులారా, అంతే తప్ప ఎప్పుడైతే అయోధ్యలో ఓడిపోయారో, అయోధ్య డివిజన్లో ఐదు ఎంపీ స్థానాల్లో ఓడిపోయారో ఎస్సీ వర్గీకరణ దీనికి అంతటికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీలే, దళితులే అనేటటువంటి భావంతోనే ఎస్సీ వర్గీకరణ రెండు వేల పది నుంచి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసును బయటికి తీసుకొచ్చి ఈ జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది మిత్రులారా. విలేకరు సోదరులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని మీకు అందరికీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ subject nobody knows what is happening in India. ఓకేనా, thank you.